రాష్ట్రంలో వర్షాలు తగ్గుముఖం పట్టాయి. రాబోయే రోజుల్లో వర్షాలు ఎలా ఉండబోతున్నాయి, అసలు వర్షాలు కురుస్తాయా లేదా, ఎప్పటి నుంచి వర్షాలు కురుస్తాయో మనతో చెప్పడానికి హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే సార్. చూసారుగా 2-3 రోజుల నుంచి అయితే వర్షాలు పూర్తిగా తగ్గుముఖం పట్టాయి. సో మళ్ళీ ఎప్పటి నుంచి వర్షాలు ఉన్నాయి సార్?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే రాష్ట్రం మీద పొడిబారిన వాతావరణం అనేది ఒక విధంగా నెలకొల్పబడిందని చెప్పొచ్చు. సో ఇలాంటి వాతావరణ పరిస్థితులు అనేవి రానున్న వారం రోజులు కూడా కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే దిగువ స్థాయిలో ఎక్కువగా గాలి తీవ్రత అనేది ఎక్కువగా ఉండడం వల్ల మనకి గాలి తీవ్రత అనేది చాలా చోట్ల 40 నుంచి 50 కిలోమీటర్ల వరకు కూడా గంటకి వీస్తుండడం కూడా చూడొచ్చు. సో రానున్న 4-5 రోజులు కూడా పొడిబారిన వాతావరణం, అక్కడక్కడ స్థానికంగా పడితే తేలికపాటి జల్లులు అనేవి పడతాయి మినహా ఎక్కడా కూడా భారీ వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అనేది ప్రస్తుతం కనిపించడం లేదు.
ఎప్పటి నుంచి మనకు వర్షాలు కురిసే అవకాశం ఉంది మళ్ళీ?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఆగస్ట్ 5వ తారీఖు నుంచి మళ్ళీ యథావిధిగా వర్షపాతం అనేది నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సో తర్వాత ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే రానున్న 5 రోజులు కూడా అక్కడక్కడ చిరుజల్లులు కురిసినప్పటికీ కూడా పొడిబారిన వాతావరణం అనేది కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది.
రాష్ట్రంలో ప్రస్తుతం వర్షపాతం ఎలా ఉంది? లోటు వర్షపాతం కొనసాగుతుందా ఇంకా?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే సగటున ఆల్మోస్ట్ మనకి చూసుకున్నట్లయితే 3% ఈ యొక్క వర్షపాతం అనేది లోటు అనేది కనిపిస్తుంది. ప్రస్తుతానికి కనుక చూసుకున్నట్లయితే గత 2 రోజులుగా సగటుకి సమాంతరంగా ఈ యొక్క వర్షపాతం అనేది నమోదైందని చెప్పొచ్చు. బట్ రానున్న ఈ వారమంతా కూడా పొడిబారిన వాతావరణం, తర్వాత క్రమేపీ వర్ష తీవ్రత అనేది పెరిగే అవకాశం కనిపిస్తుంది.
సార్, ఏ జిల్లాలో లోటు వర్షపాతం ఎక్కువగా ఉంది?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే లోటు వర్షపాతం అనేది మనకి సుమారు 31% సుమారు చూసుకున్నట్లయితే మేడ్చల్లో మనకి ఎక్కువ కనిపిస్తుంది. తర్వాత కనుక చూసుకున్నట్లయితే నిర్మల్లో 49% శాతం లోటు డెఫిషిట్ ఉంది.
డెఫిషిట్ ఉంది.
ఇంకా అధికంగా కనుక చూసుకున్నట్లయితే మనకి మహబూబ్ నగర్లో మనకి 49% వర్షపాతం అనేది అధికంగా ఉంది. సో అలా కొన్ని జిల్లాల్లో ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే
అంటే మామూలుగా నిర్మల్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అక్కడే ఎక్కువ వర్షాలు అని చెప్పారు, కానీ నిర్మల్ జిల్లాలో డెఫిషిట్ ఉండడం ఏంటి?
ఒక విధంగా చూసుకున్నట్లయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఆదిలాబాద్, కొమరంభీంలో కూడా మనకి సప్లస్ అంటే ఒక విధంగా వర్షపాతం అనేది అధికంగానే పడింది. ఒక నిర్మల్ జిల్లాకు వచ్చేసరికి ప్రస్తుతానికి డెఫిషిట్ అనేది కొనసాగుతుంది.
సార్, హైదరాబాద్ విషయానికి వస్తే ఎట్లా ఉండబోతుంది వాతావరణం వచ్చే రోజు?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే హైదరాబాద్ సిటీ అంతా కూడా పొడిబారిన వాతావరణం అనేది కనిపిస్తుంది. అప్పుడప్పుడు మనకి పడితే తేలికపాటి వర్షం అనేది నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
మనకు రైనీ సీజన్ స్టార్ట్ అయిన నుంచి ఎలాంటి తుఫాను కానీ వాయుగుండం కానీ కనిపించలేదు. అల్పపీడనం మొన్న ఏర్పడినట్టుంది. సో ఏమైనా తుఫాన్లు కానీ వాయుగుండాలు కానీ ఏర్పడే అవకాశం ఉంది భవిష్యత్తులో?
సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే తుఫాను అనేది సర్వసాధారణంగా నైరుతి ఋతు కాలంలో మనకి ఎక్కువగా మనకి కనిపించవు. చాలా అరుదుగా కనిపిస్తున్నటువంటి వాతావరణ సూచిక.
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే నైరుతి ఋతుపవనాల్లో మనకి అటు అల్పపీడనాలు తరచుగా మనకి కనిపిస్తుంటాయి. అల్పపీడనాలు, ద్రోణులు, ఇంకా మనకి ఉపరితల చక్రవాకాల వల్ల మనకి వర్షపాతం అనేది అధికంగా ఈ యొక్క నైరుతి ఋతు కాలంలో మనకి ఎక్కువగా నమోదవుతున్నటువంటి వాతావరణ సూచికలు.
వచ్చే రోజుల్లో టెంపరేచర్ ఏమైనా పెరిగే అవకాశం ఉందా? ఈ రోజు కూడా మనకు కాస్త ఉక్కపోతగా అనిపిస్తుంది. ఎలా ఉండబోతుంది వాతావరణం?
గత 2 రోజులుగా మనకి వర్షపాతం అనేది చాలా చోట్ల నమోదైనప్పటికీ కూడా నిన్నటి నుంచి కనుక చూసుకున్నట్లయితే చాలా చోట్ల మనకి ఎండ తీవ్రత క్రమేపీ పెరుగుతుందని చెప్పొచ్చు. సో ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే నమోదవుతున్నటువంటి గణాంకాల ప్రకారం చూసుకున్నట్లయితే ఎండ తీవ్రత 32 డిగ్రీల వరకు కూడా అధికంగా కొనసాగుతుంది. రామగుండంలో 32 డిగ్రీలు, ఇంకా హైదరాబాద్లో వచ్చేసరికి 30 డిగ్రీల వరకు కూడా ఎండ తీవ్రత అనేది కొనసాగుతుంది. సో ఈ యొక్క రానున్న రోజుల్లో కూడా ఎండ తీవ్రత అనేది ఇటు 28 నుంచి 32 డిగ్రీల వరకు కూడా కొనసాగే అవకాశం కనిపిస్తుంది.
ఋతుపవనాల కదలిక ఎలా ఉంది తెలంగాణపై?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఒక విధంగా మందకోడి వాతావరణంతో కూడినటువంటి వాతావరణ సూచికలు అనేవి కనిపిస్తున్నాయి. సో ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఋతుపవనాలు యొక్క చురుకుదనం అనేది ఒక విధంగా తగ్గిందనే చెప్పొచ్చు.
చూశారు కదా, వచ్చే రోజులు కూడా డ్రైగా ఉంటుందని, ఆగస్ట్ 5 నుంచి వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు చెప్తున్నారు. ఆగస్ట్ 5 నుంచి కూడా వర్షాలు కురుస్తాయని, అప్పటి వరకు కూడా డ్రై అంటే వెదర్ అంటే కాస్త ఉక్కపోతగా టెంపరేచర్ కాస్త పెరిగే అవకాశం ఉందని చెప్పేసి వారు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.